నంద్యాల జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని వైసీపీ నాయకులు ఘనంగా మంగళవారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని ఘనంగా మంగళవారం నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. నంద్యాల వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా ఆధ్వర్యంలో దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని చామకాలువ సెంటర్, శ్రీనివాస సెంటర్, సాయిబాబా నగర్ సర్కిళ్లలో వెలిసిన వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం శ్రీనివాస సెంటర్లోని విగ్రహం వద్ద భారీ కేక్ ను కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. పలువురు మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పాటుపడినట్లు తెలిపారు. కార్యక్రమంలో పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు. శ్రీశైలం నియోజకవర్గ పరిధిలోని బండి ఆత్మకూర్, మహానంది మండలాల్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహానంది మండలం బుక్కాపురం గ్రామంలోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మండల కన్వీనర్ మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ మహేశ్వరరెడ్డి, పలువురు వైసీపీ మండల నాయకులు పాల్గొన్నారు. బండి ఆత్మకూరు మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త భువనేశ్వరరెడ్డి, ఎంపీపీ చిన్న సంజీవరెడ్డి, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.